మంచి మనసు అంటాం కదా, దాన్ని సూచించే హౌస్ ఫిఫ్త్ హౌస్. ప్రేమ, ఆప్యాయత, నిష్కల్మషమైనటువంటి ప్రేమ, వీటిని సూచించే హౌస్ ఫిఫ్త్ హౌస్. అది అడల్టరేట్ అయితే, కొంత కల్తీ అయితే మళ్ళీ అందులో ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే లవ్ అఫేర్స్ని చెక్ చేసేటప్పుడు చూడవలసిన house fifth house. Love affair అయిన తర్వాత మ్యారేజ్ అవుతుందా లేదా, మ్యారేజ్ సక్సెస్ అవుతుందా లేదా, లేదా లవ్ ఏ ఫెయిల్యూర్ అవుతుందా, ఇవన్నీ స్టడీ చేయడానికి ఫిఫ్త్ హౌస్ని కూడా మనం స్టడీ చేస్తాం. ప్రధానంగా తన భావజాలాన్ని సూచించే హౌస్ ఫిఫ్త్ హౌస్. అతని యొక్క భావుకతని, క్రియేటివిటీని కూడా సూచించే హౌస్ ఫిఫ్త్ హౌస్. అంటే కళాకారులకి అందుకే ఫిఫ్త్ హౌస్ స్ట్రాంగ్గా ఉండాలి. Fifth house, fifth lord, fifth హౌస్లో ప్లానెట్స్, ఫిఫ్త్ హౌస్ యొక్క ఆరూఢము, పంచమారూఢము అంటాము. అలాగే పుత్రకారక గ్రహము, ఇవన్నీ కూడా ఒక వ్యక్తి యొక్క క్యారెక్టర్ని సూచించేటువంటి అంశాలు. ఫిఫ్త్ హౌస్లో శుభగ్రహాలు ఉండడం, లగ్నాధిపతి ఫిఫ్త్ హౌస్లో ఉండడం.